హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాళ వీడియో ఏంటి అంటే అమ్మ వాళ్ళతో కలిసి కొండగట్టుకైతే వెళ్ళాము ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి. కొండగట్టు ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. కలిసి వెళ్తే ఎంత బాగుంటుందో కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరు కూడా టిఫిన్ చేయలేదు అంటే స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. దానికైతే కొండగట్టుకైతే చేరుకున్నాము. ఇక్కడ మనకు చిన్న హనుమాన్ విగ్రహం అయితే కనిపించింది కదా, అది స్టార్టింగ్ పాయింట్. కొంచెం ముందుకు వెళ్తే మనకు అక్కడ పార్కింగ్ ఏరియా ఉంటుంది. పార్కింగ్ చేసేసుకొని ఇక దర్శనానికి వెళ్ళిపోవటమే. ఇక కొంచెం గుట్టపైకి వెళ్తే మనకు టెంపుల్ అయితే కనిపిస్తుంది. మేము సండే రోజు వెళ్ళాం కాబట్టి చాలా మంది జనాలు అయితే ఉన్నారు. దర్శనం అవుతుందా లేదా అనేసి చాలా భయపడ్డాము. ఇక్కడ మనకి ఫ్రీ దర్శనం ఉంటుంది, అలాగే స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. స్పెషల్ దర్శనానికి ఒకరికి యాభై రూపాయలు టికెట్. మీరు చూస్తున్నారు కదా, ఇది మెయిన్ టెంపుల్. సో దర్శనం చేసుకోవడానికి ముందు కొన్ని పనులు ఉన్నాయి, అవి పూర్తి చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. మేము కొండగట్టుకు రాక చాలా సంవత్సరాలు అయిపోతుంది, చాలా మార్పు వచ్చింది. ఇక్కడ మీకు ఒక చెట్టు కనిపిస్తుంది కదా, పెద్ద చెట్టు. ఆ చెట్టు కింద చాలా మంది స్టే చేస్తూ ఉంటారు. ఏంటి అంటే కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళు, హెల్త్ కండిషన్ బాగాలేని వాళ్ళు, మన లాంగ్వేజ్ లో చెప్పాలంటే దయ్యం పట్టింది అంటుంటారు కదా, వాళ్ళు ఇక్కడైతే స్టే చేస్తారు. కొన్ని రోజుల వరకు ఇక్కడ స్టే చేస్తే అంత బాగుంటుంది అని చెప్పేసి అందరి నమ్మకం. ఆంజనేయ స్వామి వారి కొలను, ఇది వరకు ఈ కొలను వచ్చేసి కొద్దిగా దూరం ఉంటుండే, ఇప్పుడు ఇక్కడ కొత్తగా కట్టారు దీన్ని. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అక్కడ స్నానాలు చేసేసి దర్శనానికి వెళ్తుంటారు. మంకీలు చూసారా ఎంత గుంపులు గుంపులుగా వస్తున్నాయో. కొండగట్టు అంటేనే చాలా మంది భయపడతారు, ఇన్ని కోతులు ఉంటాయని చెప్పేసి. కోతులు ఎక్కువగా ఉంటాయి హనుమాన్ స్వరూపం కాబట్టి. కానీ మనం చేతిలో ఏది పట్టుకున్నా కూడా మీద పడి రక్కేసుకుంటూ అన్ని లాక్కుంటూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మా పనులన్నీ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే బయలుదేరాము. అసలు లైన్ లేదు మొత్తానికి అనుకున్నాం, కానీ జనాలు అయితే బానే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఖాళీగా కనిపిస్తుంది. లోపలికి వెళ్ళాక చూపెడతాను చూడండి. ఆ త్రీ లైన్స్ కాకుండా అటు సైడ్ త్రీ లైన్స్ ఉంటాయి. అన్ని తిరుక్కుంటూ తిరుక్కుంటూ దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ కూడా చూడండి ఎంత కాపలా ఉన్నాయో కోతులు.
ఇదంతా కూడా టెంపుల్ లోపల. మనకి మెయిన్ టెంపుల్ లోకి ఫోన్ అలా ఉండదు కాబట్టి ఇక్కడ వరకే చూపించగలను. ఇది వచ్చేసి వల్లుబండ అంటుంటారు. బేతాళ స్వామి అని ఒక టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ తప్పకుండా దర్శనం చేసుకోవాలి.
వల్లుబండ అని చెప్పాను కదా, ఈ వల్లుబండ మీద రెండు చేతులు పెట్టి తల ఆనిస్తే మన మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోతుందంట. కనుక వెళ్తే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
దర్శనం అయిపోయిన తర్వాత కింది గుట్ట అంటారు కదా, కింది గుట్టకు వచ్చేసి ఇక్కడ అందరూ వంటలు చేసుకొని తింటారు. చెట్టు కింద కొంత ప్లేస్ ఇస్తారు. ఆ ప్లేస్ కి వన్ ఫిఫ్టీ పే చేయాలి. ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని కూడా చేయనీయవు. పిల్లలు చూడండి ఆడుకుంటూ ఉన్నారు. టైం రెండున్నర అవుతుంది. అప్పటికి ఆకలి అవుతుంది. ఇంకా వంట కాలేదు. సో అప్పటి వరకు ప్రసాదాన్ని అయితే తిన్నాము. చెట్ల కింద వంట చేసుకొని తింటే ఆసమ్ కదా, అసలు ఎంత బాగుంటుందో. మేమైతే చికెన్ ప్రిపేర్ చేస్తున్నాము చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియోని చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. తినడం అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరిపోయాము వెంటనే. పిల్లలు చూడండి పాటలు పెట్టుకుని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, చాలా బాగా అనిపించింది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీలో ఎవరైనా ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.